హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఆది పినిశెట్టి నటించిన శబ్దం, బాలీవుడ్ హీరో సోహుషా నటించిన క్రేజీ, అలాగే టాలీవుడ్ హీరో సందీప్ కిషన్ నటించిన మజాకా, కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, ఇక యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర ఆది పినిశెట్టి నటించిన లేటెస్ట్ మూవీ శబ్దం మూవీ ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా మాత్రం జోరైతే చూపించలేకపోతుంది. ఈ మూవీ మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో కొంచెం గ్రోత్ అయితే చూపించగలిగింది. ఈ మూవీ మూడో రోజు బాక్సాఫీస్ దగ్గర 1.50 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 3 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ 90 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, ఇక రెండో రోజు 1.20 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ 3.60 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 7 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బిజినెస్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా కలెక్షన్లు అయితే ఏమాత్రం సరిపోవని చెప్పాలి. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సోహుమ్ షా నటించిన లేటెస్ట్ మూవీ క్రేజీ మూవీ ఆడియన్స్ నుంచి పర్వాలేదనిపించే టాక్ ను సొంతం చేసుకున్నా కూడా కలెక్షన్ల పరంగా పెద్దగా జోరేమీ చూపించలేకపోతుంది. మూవీ బాక్సాఫీస్ దగ్గర మూడో రోజు 1.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ 75 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకోగా, రెండో రోజు 1.10 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో రోజు 1.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ 3.60 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, 5 కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మూవీ బిజినెస్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా కలెక్షన్లు అయితే ఈ మూవీ తేరుకోవటం కష్టమనే చెప్పాలి. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర సందీప్ కిషన్ నటించిన లేటెస్ట్ మూవీ మజాకా. రీసెంట్ గా ఆడియన్స్ ముందుకు వచ్చిన ఈ మూవీ పర్వాలేదనిపించే రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది. కలెక్షన్ల పరంగా మాత్రం ఫస్ట్ డే బాగానే కుమ్మేసినా కూడా తర్వాత వర్కింగ్ డే లోకి వచ్చేసరికి ఈ సినిమాని డ్రాప్ సొంతం చేసుకుంది. మొత్తం మీద ఐదో రోజు ఈ సినిమా ఆదివారం అడ్వాంటేజ్ తో కొంచెం గ్రోత్ అయితే చూపించగా, అనుకున్నంత రేంజ్ లో గ్రోత్ అయితే చూపించలేకపోయినా పర్వాలేదనిపించే గ్రోత్ అయితే చూపించింది. సినిమా ఐదో రోజు తెలుగు రాష్ట్రాల్లో 85 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 95 లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. అలాగే 1.90 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మీద ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాం లో 1.54 కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో 66 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 1.85 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 4.06 కోట్ల దాకా షేర్ ని, అలాగే 7.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, ఓవర్సీస్, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 77 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 4.83 కోట్ల దాకా షేర్ ని, అలాగే 9.40 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 11.20 కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 6.38 కోట్ల రేంజ్ లో షేర్ అయితే ఇంకా అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర తమిళ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన లేటెస్ట్ మూవీ డ్రాగన్. ఈ సినిమా రెండో వీకెండ్ లో కూడా రిమెంబుల్ కలెక్షన్లు పెంచుకుంటూ ఉండగా పదో రోజు సాధించిన కలెక్షన్లు ఈ మూవీ మొదటి రోజు కన్నా ఎక్కువగా ఉండటం విశేషమని చెప్పాలి. సినిమా 10వ రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో తెలుగు రాష్ట్రాల్లో ఊసకోత కోసిందనే చెప్పాలి. ఆల్మోస్ట్ 1.90 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా 1.10 కోట్ల రేంజ్ లో షేర్ అయితే కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 10 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ 15.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా అలాగే 8.60 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 4.10 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. 10వ రోజు 11.25 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా మొదటి రోజు కన్నా కూడా ఈ రోజు ఎక్కువగా వసూలు సాధించింది. టోటల్ వరల్డ్ వైడ్ గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో 56.43 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 15.40 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 8.30 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.10 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో 24 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 107 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 51.20 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 30 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 21.30 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ను సొంతం చేసుకొని కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూడో వీక్ లో కూడా ఈ మూవీ వేరే లెవెల్ కలెక్షన్ సాధిస్తూ మాస్ రచ్చ చూపిస్తుంది. బాలీవుడ్ లో అయితే ఈ మూవీ ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డును అయితే సృష్టిస్తుంది. మొత్తం మీద ఈ మూవీ 16వ రోజు 14 లేదా 15 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకుంటది అనుకోగా 16వ రోజు ఈ మూవీ మరోసారి ఇండస్ట్రీ రికార్డును అయితే నమోదు చేసింది. 16వ రోజు బాహుబలి 2 14.76 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా 2 అయితే 17.16 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. పుష్ప 2 అయితే 16వ రోజు 20.40 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టైం రికార్డు నమోదు చేసి ఇప్పుడు అన్ సీజన్ లో కూడా ఈ మూవీ 16వ రోజు 22.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకొని రికార్డు బెండు తీసింది. ఇక 16 రోజుల్లో ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్స్ 447.26 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 570కి పైన గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రికార్డులు బెండు తీస్తుండగా మూడో వారం వీకెండ్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్ వారాలను పూర్తి చేసుకుని నాలుగో వారంలోకి అడుగుపెట్టిన ఈ మూవీ ఉన్నంతలో లిమిటెడ్ థియేటర్ లోనే పరుగును కొనసాగిస్తూ శనివారం అడ్వాంటేజ్ తో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించగా 23వ రోజు కొద్ది వరకే గ్రోత్ ను చూపించిన తండేలు ఇక తెలుగు రాష్ట్రాల్లో 23వ రోజు 15 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 17 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 35 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 23 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 19.75 కోట్ల దాకా షేర్ ని, లో 6.37 కోట్ల దాకా షేర్ ని, ఆంధ్రలో 6.82 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే 3.03 కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో 2.14 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే 2.39 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 2.27 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో 1.44 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 44.21 కోట్ల దాకా షేర్ ని, అలాగే 72.15 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.30 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 4.73 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 53.24 కోట్ల దాకా షేర్ ని, అలాగే 93.45 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 38 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 23 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 15.24 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశ నుండి బ్లాక్ బస్టర్ దశగా దూసుకుపోతుంది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. మరి ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.